मेरा लवर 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 मैं तुझको दिया।
రిజల్ట్ తో సంబంధం లేకుండా వరుస సినిమాలు చేసే టాలీవుడ్ హీరో రవితేజ ఇప్పుడు మరో క్రేజీ ప్రాజెక్ట్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ మూవీ మాత్రం చాలా స్పెషల్. నిన్ను కోరి, మజిలీ, టక్ జగదీష్, ఖుషి మూవీస్ తెరకెక్కించిన ఫేమ్ డైరెక్టర్ శివ నిర్మాణ ఈ కొత్త ప్రాజెక్ట్ కు దర్శనం వహిస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఎవ్వరూ ఊహించని కాంబో రవితేజ శివ నిర్మాణ మూవీ అంటేనే స్పెషల్ క్రేజ్ నెలకొంది. వీరిద్దరూ కలిసి మూవీ చేస్తున్నట్లుగా ఇది వరకు ఎప్పుడూ వినిపించలేదు. లేటెస్ట్ గా ఇది కన్ఫర్మ్ కావడంతో భారీ హైప్ క్రియేట్ అవుతోంది. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై రూపొందించనుండగా ఈ నెలలోనే ప్రారంభం కానున్నట్లు టాక్ వినిపిస్తుంది. మరో క్రేజీ విషయం ఏంటంటే ఇందులో హీరోయిన్ గా సమంత అనుకుంటున్నారట. ఇదే జరిగితే రవితేజ సమంత కాంబోలో ఇదే ఫస్ట్ మూవీ అవుతుంది. శివ నిర్మాణ సినిమాలు అనగానే దాదాపు ఫ్యామిలీ సబ్జెక్టులే గుర్తొస్తాయి. చివరిగా తీసిన ఖుషి లవ్ స్టోరీనే, అందులో హీరోయిన్ సమంతానే. అయితే శివ ఈసారి ఓ క్రైమ్ థ్రిల్లర్ కథ రాసుకున్నాడని, దీనికి రవితేజ ఓకే చెప్పారని తెలుస్తోంది. ఇప్పుడు సమంత హీరోయిన్ గా కన్ఫర్మ్ అయిందని అంటున్నారు. ఈ నెలలోనే లాంచ్ ఉండొచ్చని టాక్. రీసెంట్ గా రవితేజ మాస్ జాతర బాక్స్ ఆఫీస్ వద్ద మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. ప్రస్తుతం రవితేజ కిషోర్ తిరుమల దర్శకత్వంలో క్లాసిక్ టైటిల్ డిఫరెంట్ కాన్సెప్ట్ తో భర్త మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇందులో కేతికా శర్మ, ఆషికా రంగనాథ్ హీరోయిన్లుగా నటిస్తుండగా వెన్నెల కిషోర్, మురళీధర్ గౌడ్, సునీల్, సత్య కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్ పై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తుండగా భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అందిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి మూవీ రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. అటు సమంత ప్రస్తుతం మా ఇంటి బంగారం మూవీ చేస్తున్నారు. శుభంలో అతిథి పాత్ర పోషించిన తర్వాత ఆమె చాలా గ్యాప్ తీసుకున్నారు. మా ఇంటి బంగారం మూవీ పూర్తయిన తర్వాతే రవితేజతో మూవీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
मेरा लवर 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 मैं तुझको दिया।